కట్టర్స్తో పాటు మిల్కీ మిషన్స్ కూడా ఉన్నాయి మీ దగ్గర.
అవును, మిల్కింగ్ మిషన్స్.
ఎలాంటి మిల్కీ మిషన్స్ ఉన్నాయి, వాటి ప్రత్యేకత ఏంటి?
ఈ మిల్కింగ్ మిషన్స్ వచ్చేసి మనం main pulsator model milking machines అంటామండి.
ఉమ్.
అంటే ఒక పాల మిల్కింగ్ మిషన్ అనగానే ఫస్ట్ రైతులకు వచ్చే అపోహ ఏంటంటే రక్తం వస్తుందేమో, వీళ్ళకి పశువుకి పొదుగుకి ఏమైనా ఇబ్బంది కలుగుతుందేమో అనే ఇదైతే ఉంటుంది.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్.
మనం ఇచ్చేది మెయిన్ పల్సేటర్ మోడల్ ఇదండి.
ఉమ్.
పల్సేటర్ అంటాం దీన్ని.
ఉమ్.
ఇదే మెయిన్ హార్ట్ అనమాట ఈ మిల్కింగ్ మిషన్కి.
ఉమ్.
ఈ మోటార్ అనేది ఎయిర్ సప్లై చేస్తుంది.
ఉమ్.
బట్ ఎయిర్ ఏదైనా సప్లై చేస్తుంది, దాన్ని రెగ్యులేట్ చేసి మనకు కావాల్సిన విధంగా మనం మార్చేదే ఈ మిల్కింగ్, ఈ పల్సేటర్.
ఓకే.
ఈ పల్సేటర్ ఏంటంటే మనకి నాలుగు పదుకు నాలుగు ఉంటాయి కదా, ఒక్కొక్క దానికి ఆల్టర్నేట్గా మనకి ఎయిర్ని అయితే సప్లై చేస్తుంది, ఒకే దాని మీద ప్రెషర్ పడకుండా.
ఉమ్. ఉమ్.
అలా సప్లై చేయడం వల్ల ఒకదాని మీద పాలు తీసుకున్న తర్వాత రెండో దాని మీద పడడం వల్ల ఈలోపు ఇది రిలీఫ్ అయ్యి ఇంకో దాని మీద పడుతుంది. సో అలా నాలుగిటి మీద నుంచి లాగడం వల్ల పశువుకి ఎటువంటి పొదుగుకి ఎటువంటి ఇబ్బంది లేకుండా జస్ట్ ఆల్టర్నేట్గా లాగి మనం చేత్తో ఎలా అయితే లాగుతామో, దూడ ఎలా అయితే పాలు తాగుతుందో అదే విధంగా ఇదైతే లాగుతుంది.
ఉమ్. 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 ఉమ్.
మనం ఇచ్చేది కూడా ఈ పొదుకు పెట్టే సెటప్ కూడా మొత్తం ప్యూర్ రబ్బర్ అండి. ఇది మనం ఎటు కావాలంటే అటు వంగుతుంది.
ఉమ్. ఉమ్.
సో ఇది ప్యూర్ రబ్బరు. సో ఇది ఖచ్చితంగా దానికి ఎటువంటి హాని చేయదు, ఎందుకంటే దానికి హాని చేసేదైతే ఇలా బెండ్ అవ్వదు, అంత ప్రెస్ చేసుకుంటూ పోతుందండి.
ఉమ్. ఉమ్. అవును, బెండ్
జస్ట్ ఇదేంటంటే ఇలా ప్రెస్ చేస్తూ పోతుంది అంతే పదుక్కి.
ఉమ్.
దానివల్ల మనం చేత్తో ఎలా అయితే పాలు తీస్తామో అలా ఈ పాలు అయితే లాక్కుంటుంది.
ఎంత ఉంది ప్రైస్? ఎంత ఉంది?
దీని ప్రైస్ వచ్చేసి మనకి త్రీ మోడల్స్ ఉన్నాయండి.
ఉమ్.
ఇది కూడా మనం రైతులకి వాళ్ళ రిక్వైర్మెంట్ ఎలా ఉంటుందో, అంటే మన వాళ్ళకి ఎన్ని పశువులు ఉన్నాయి, వాళ్ళకి ఎంత టైంలో పాలు పితకాలి అనే దాని ప్రకారం అయితే ఈ త్రీ మోడల్స్ సజెస్ట్ చేస్తాము.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంతేకాకుండా వాళ్ళకి ఎప్పుడైనా కరెంటు కోత ఉంటుందా, వాళ్ళకున్న సంఖ్య ప్రకారం వాళ్ళకి కరెంటు పోతే దానికి ఆల్టర్నేట్గా ఎలా వాడాలి అనేవి కూడా మన దగ్గర ఉన్నాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
దీనిలో వచ్చేసి మనం ఫస్ట్ ఇచ్చేది ట్రాలీ మోడల్ అండి. ఇది ఈ ట్రాలీ ఏంటంటే మనకు వీల్స్ ఉంటాయి, ఎక్కడైతే మనకు గచ్చు కరెక్ట్గా ఉండి ఒక నాలుగైదు ఒక ఐదారు పశువులు ఉన్న వాళ్ళకి ఇది వచ్చేసి point five H P two hundred L P M పంప్తో అయితే ఇది రావడం జరుగుతుంది.
ఓకే. ఉమ్. ఉమ్.
ఇది వచ్చేసి మనకి ఒక పశువుకి వచ్చేసి మనకు ఆరు నుంచి ఎనిమిది నిమిషాలు అయితే పాలు తీయడం జరుగుతుంది.
ఉమ్.
అలా తీయడం వల్ల మనకి వీల్స్తో వీల్స్ సహాయంతో మనం డైరెక్ట్గా నేరుగా పశువు దగ్గరికే దీన్ని తీసుకెళ్ళిపోయి ఉపయోగించుకోవచ్చు.
ఓకే.
ఎప్పుడైతే మనకి కరెంటు కొరత ఉందనిపించిందో, లేకుంటే ఏమైనా ఇన్వర్టర్ అవకాశం ఉంటే మనం ఈ మోడల్ సప్లై చేస్తాం. ఎందుకంటే దీనికి పాయింట్ ఫైవ్ హెచ్పి మోటార్ కానీ ఇన్వర్టర్ మీద కూడా నడుస్తుంది.
ఓకే. ఉమ్.
సో దానికి ఈ మోడల్ అయితే సజెస్ట్ చేస్తాం అలాంటి రైతులకి.
ఉమ్.
దీని ప్రస్తుత మార్కెట్ ధర వచ్చేసి మనం ఇరవై ఆరు వేలు ఉంది.
ఒకవేళ కరెంట్ లేకపోతే?
లేకపోతే మనం ఇది ఇన్వర్టర్ మీద కూడా రన్ చేసుకోవచ్చు అండి, point Five HP motor కాబట్టి.
inverter. ఉమ్.
వన్స్ ఒకవేళ మనకి ఇంకా కొంచెం ఎక్కువ ఉన్నాయి, ఇన్వర్టర్ కూడా సదుపాయం కూడా లేదు అనుకుంటే దాని నెక్స్ట్ నానో మోడల్ నుంచి నానో మోడల్ మిల్కింగ్ మిషన్ ఉందండి.
ఉమ్.
దీనికి కూడా మనకి ఇరవై లీటర్ల క్యాన్ వస్తుంది. ఈ సెటప్ అయితే వస్తుంది దీనికి.
ఇదే సెటప్ దానికి అమర్చుకోవచ్చు.
అవునండి. సో మనం దీనిపైన ఈ ప్లేస్మెంట్ ఏదైతే ఉందో ఇక్కడ మనం ఇలాంటి ఇంజిన్ అయితే ప్లెయిన్ ప్లేస్ చేసుకోవచ్చు.
ఓకే.
సో ఇలాంటి ఇంజిన్ ఇక్కడ ప్లేస్ చేసుకున్నప్పుడు మనం అదే పెట్రోల్తో గంటకు లీటర్ పెట్రోల్ కన్జ్యూమ్ చేస్తుంది. ఎప్పుడైతే మన కరెంట్ పోతుంది అని అనుకుంటే మనం ఈ ఆల్టర్నేట్గా తీసుకొని మనం దీనికి ఉపయోగించుకోవచ్చు.
ఉమ్. ఓకే.
సో ఇది కూడా మనకి same point five H P two hundred L P M మోటార్తో అయితే వస్తుంది.
ఉమ్.
ఇలా ఇంజిన్ అమరిక ఉంటుంది, దానికి వీల్స్ ఉంటాయి కనుక దీని మార్కెట్ దీని ప్రస్తుత మార్కెట్ ధర వచ్చేసి ఇరవై ఎనిమిది వేలుగా ఉంది.
ఇరవై ఎనిమిది.
ఇది కూడా మనం దాదాపు పన్నెండు నుంచి పన్నెండు పశువులు ఉన్న రైతులకైతే సప్లై చేయడం జరుగుతుంది. ఎందుకంటే మనకి పవర్ లేనప్పుడు రైతు ఎక్కువ ఇబ్బంది పడకూడదు కాబట్టి దీనికి ఇంజిన్ మౌంట్ ఇచ్చాం కాబట్టి ఇది కొంచెం ప్రైస్ ఎక్కువ, ప్లస్ అలానే ఎక్కువ రైతులు ఎక్కువ సంఖ్య ఉన్న రైతులకు కూడా ఇది ఉపయోగపడుతుంది.
ఓకే. ఓకే. అది నెక్స్ట్.
దాని నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఫిక్స్డ్ పైప్ లైన్ మోడల్ అండి.
ఉమ్.
ఈ మోడల్ మా ఎక్కువగా డైరీ ఫార్మ్స్ వాళ్ళు బాగా ఉపయోగిస్తారు.
ఉమ్.
ఇది వచ్చి one H P five hundred L P M మోటార్తో అయితే రన్ అవుతుంది.
ఉమ్.
ఈ ఈ milking machine వచ్చేసి మనకు సేమ్ సిక్స్టీ ఫార్టీ పల్సేటర్ ఉంటుంది. ఇరవై ఐదు లీటర్ల స్టెయిన్లెస్ స్టీల్ can అయితే వస్తుంది.
ఉమ్.
దాంతోపాటు మనం ఇచ్చేది వచ్చేసి దీనికి ఇంజిన్ మౌంట్ చేసుకునే ఆప్షన్ మెయిన్ ఉంటుంది.
ఉమ్.
సో ఎప్పుడైతే మనకు కరెంట్ ఉండదో అప్పుడు మనం సపరేట్గా ఇంజిన్ మౌంట్ చేసుకుని తీసుకోవచ్చు, మనం పాలైతే పితుక్కోవచ్చు.
ఉమ్. ఉమ్.
అలానే దీనికి మెయిన్ ప్రత్యేకత ఏంటంటే ఇది ఇంజిన్ కానీ ఈ క్యాన్ కానీ ఈ ఇంజిన్ మనం ఎక్కడికి ఈ సెటప్ అంతా మనం ఎక్కడికి కదపక్కర్లేదు.
ఓకే.
ఓన్లీ మనం ఒక షెడ్ కార్నర్లో పెట్టుకుంటాము. మన కరెంట్ పైప్ లైన్స్ లాగినట్టు పీవీసీఓ సిపివీసీ పైపుల ద్వారా మనం వ్యాక్యూమ్ అనేది పశు నేరుగా పశువుల దగ్గరికే తీసుకెళ్తాం.
ఉమ్. ఉమ్.
అలా తీసుకెళ్ళి ఈ క్యాన్ ఒకటి క్యారీ చేస్తాం. ఆ క్యారీ పశువుల దగ్గర తీసుకెళ్ళిన ఇన్లెట్ దగ్గర మనం వాల్వ్ ఆన్ చేసుకుంటాం. ఈ క్యాన్ అక్కడ తగిలించుకొని పాలు పితుక్కోవడం. అలా ప్రతి మూడు పశువుల దగ్గర మధ్యలో ఒక ఒక అవుట్లెట్ అయితే ఉంటుంది వ్యాక్యూమ్కి.
ఉమ్.
ఆ అవుట్లెట్ దగ్గర నుంచి ఆ మూడు పశువులు తీసిన తర్వాత మళ్ళీ మూడో నాలుగో పశువు దగ్గరికి వెళ్తాము తర్వాత అవుట్లెట్ ద్వారా.
ఉమ్. ఇంజన్ ఎక్కడైనా పెట్టుకోవచ్చు.
ఇంజన్ ఎక్కడైనా పెట్టుకోవచ్చు, షెడ్ కార్నర్లో ఉంటుంది. ఇంజన్ మోయాల్సిన అవసరం ఉండదు, ఓన్లీ can ఒకటే.
ఉమ్. సౌండ్ డిస్టర్బెన్స్ కూడా ఉండదు.
ఉండదండి, షెడ్ కార్నర్లో పెడతాం కాబట్టి అసలు ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు.
ఉమ్.
అలానే దీనికి మెయిన్ ప్రత్యేకత ఏంటంటే మనం ఒకవేళ పశువుల సంఖ్య పెంచుకున్నప్పుడు మనకు ఒకవేళ ఒక ముప్పై నలభై పశువులు వెళ్ళాయి, మనకు ఎక్కువ సమయం పడుతుంది పాలు తీయడానికి అనుకున్నప్పుడు ఇంకో ఎక్స్ట్రా can సపరేట్గా తీసుకుంటే ఎట్ ఏ టైం అంటే ఒకేసారి మనం రెండు క్యాన్లు ఆపరేట్ చేసుకుని రెండు పశువులకి ఒకేసారి మనం పాలు తీయడానికి అవకాశం అయితే ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
దాని దీని ప్రస్తుత మార్కెట్ ధర వచ్చేసి సింగిల్ బకెట్ వన్ హెచ్పి మోటార్తో కలిపి నలభై నాలుగు వేలు అండి.
ఎంత పడుతుంది ప్రైస్? ఎంత పడుతుంది? ఉమ్.
ఇంజిన్ కాస్ట్ ఎక్స్ట్రా, అలానే ఎక్స్ట్రా can వచ్చేసి సపరేట్ ప్రైస్ అయితే ఉంటుంది.
ఉమ్. ఎలా అప్రోచ్ కావాలి రైతులు? ఎలా అప్రోచ్ కావాలి? ఎంతకి ఇస్తారు రైతులకు ఫైనల్ ప్రైస్,
ఎస్ సార్, మనం చెప్పేదల్లా మార్కెట్ ప్రైస్. ప్రతిదీ కూడా మనం కస్టమర్కి ఏదైతే కమిట్మెంట్ ఇస్తామో దాని ప్రకారమే ప్రతి రైతుకి కూడా మనం అదే ప్రైస్కి అయితే అందుబాటులోకి తీసుకొచ్చాం.
market price? ఉమ్. ఉమ్.
మెయిన్ ఈ టూ మోడల్స్కి వచ్చేసి మన నానో మోడల్ కానీ ట్రాలీ మోడల్ కానీ ఇన్స్టలేషన్ రిక్వైర్మెంట్ అయితే అంతగా ఉండదు.
ఉమ్. ఉమ్.
సో డైరెక్ట్గా పశువులకి తీసుకెళ్ళి పెట్టుకుని వాడుకోవడమే. అది ఎలాగో మేము వీడియో కాల్లో చెప్తాము.
ఎంత ఇది ఏ కంపెనీకి సంబంధించింది ఇది?
ఇది వచ్చేసి కంప్లీట్గా మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి.
మీ ఓన్.
దీని వచ్చేసి మన విజయ డైరీ ఎక్విప్మెంట్స్ పేరు మీద అయితే మనం సప్లై చేస్తున్నాము రైతులకి.
ఓకే.
సో వాళ్ళు చేసి ఈ నానో మోడల్ ఏ పార్ట్ కావాలి, మన దగ్గర కంప్లీట్ స్పేర్ పార్ట్స్ కూడా అందుబాటులో ఉన్నాయి.
ఉమ్.
ఒకవేళ ఈ సెట్ పోయినా, ఒకవేళ కింద పడి బ్రేకేజ్ అయినా ఇవన్నీ అయితే మనకి కంప్లీట్ స్టెయిన్లెస్ స్టీల్ వస్తాయి.
ఉమ్.
సో ఇవి బ్రేకేజ్ అవ్వడానికి ఛాన్స్ ఉండదు.
ఉమ్.
రబ్బర్ కూడా అంత ఈజీగా పోదు, మనం ఎటు కావాలంటే అటు బెండ్ అవుతుంది కాబట్టి.
ఉమ్.
ఓన్లీ ప్లాస్టిక్ సెట్స్ ఏమన్నా బ్రేకేజ్ అయినా సరే మన దగ్గర కంప్లీట్ స్పేర్ పార్ట్స్ అయితే మన దగ్గర అందుబాటులో ఉన్నాయి.
ఉమ్.
అలాగే మోటార్ కూడా మనం సిక్స్ మంత్స్ సర్వీస్ వారంటీ అయితే ప్రొవైడ్ చేస్తున్నాం.
ఉమ్.
మోటార్లో మీకు ఏమైనా ముందుగా ఏమైనా సర్వీస్ ఇష్యూస్ ఏమైనా వస్తే ఖచ్చితంగా మనం ఫ్రీ సర్వీస్ అయితే చేసి పెడతాము.
ఉమ్.
వన్స్ సిక్స్ మంత్స్ దాటిన తర్వాత ఛార్జబుల్ సర్వీస్ అయితే మన దగ్గర అందుబాటులో ఉంది.
ఉమ్.
అలాగే మీకు మెయింటెనెన్స్ కూడా చాలా ఫ్రీగా ఉంటుంది.
ఉమ్.
ఓన్లీ మనకి నూట నలభై ఎంఎల్ గేర్ ఆయిల్ మాత్రమే చేంజ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది ప్రతి ముప్పై గంటలకి.
ఉమ్.
అంటే సుమారు ఒక నెల రోజులకి తను ఒక వెచ్చించాల్సింది ఒక రెండు వందల నుంచి మూడు వందల రూపాయలు దాని మెయింటెనెన్స్ ఖర్చుగా. అంతేకాకుండా మనకి ముఖ్యంగా వచ్చేసి క్లీనింగ్ అండి.
ఉమ్.
రైతులు ముఖ్యంగా వచ్చేసి ఈ సెట్ని మనకి పాలు ఎప్పుడైతే ఎటు నుంచి అయితే వెళ్తున్నాయో ఆ సెట్ని క్లీన్ చేసుకోవడానికి సపరేట్ బ్రషెస్ అయితే ఇచ్చాము.
ఉమ్. ఉమ్.
ఒకసారి సపరేట్ బ్రషెస్ అయితే ఇచ్చాము. దానిలో మనకి పాలు వచ్చేసి ఈ నాలుగిటి గుండా వెళ్తాయి.
ఉమ్.
అలానే ఈ పైపు గుండా వచ్చి ఈ క్యాన్లోకి అయితే వెళ్తాయి.
ఉమ్.
సో మనం ఈ పైప్ అంతా క్లీన్ చేసుకోవడానికి గాను, ఈ సెట్ క్లీన్ చేసుకోవడానికి గాను సపరేట్ బ్రషెస్ అయితే మనం డిఫాల్ట్గా ప్యాక్లోనే ఇవ్వడం జరుగుతుంది.
ఉమ్.
దానివల్ల రైతుకి బయటగా బయట కొని వెచ్చించాల్సిన అవసరం ఏది ఉండదు.
ఉమ్.
కంప్లీట్గా మన ప్యాక్తో ఏదైతే ఇచ్చామో ఆ దాన్నే ఉపయోగించుకుంటూ వారి షెడ్ milking machine maintain చేసుకుంటూ క్యాన్ ఎప్పటికప్పుడు క్లీన్గా ఉంచుకుంటే పాలు అనేవి పాడవకుండా వాళ్ళు పాలు పితుకోవడానికి అయితే రెగ్యులర్గా అవకాశం ఉంటుంది.
ఉమ్. ఉమ్. వారంటీ గ్యారంటీ ఏమన్నా?
Warranty six months motor warranty అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నాము.
ఉమ్.
మోటార్లో మీకు ఏమైనా ఇష్యూస్ ఉంటే మాత్రం మనం సిక్స్ మంత్స్లో సర్వీస్ చేసేసి సర్వీస్ చేసి అయితే మీకు అందుబాటులోకి తీసుకొస్తాము.
ఉమ్.